JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణం సమీపంలోని జమ్మలపాలెం ప్రాంతంలో న్యూడా ఆధ్వర్యంలో ఏర్పాటు కానున్న ఎంఐజీ లేఅవుట్లపై నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి శుక్రవారం పరిశీలించారు. ఆయన వెంట నూడా వీసీ సూర్యతేజ, అలాగే Kavali R D O Vamsikrishna, Kavali municipal commissioner Shravan Kumar, అలాగే టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, అలాగే మాజీ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం Nellore corporation commissioner NUDA V C Suryateja మాట్లాడారు. అనంతరం కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డికి విలేకరులు వేసిన ప్రశ్నలకు ప్రత్యుత్తరాలు ఇచ్చారు.
ఇప్పుడు చేయడానికి రెడీగా సిద్ధంగా ఉన్నాం. సో ఖచ్చితంగా అక్కడ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇప్పించి అందరూ కూడా జమ్మలపాలెం లేఅవుట్లో ఉన్న అందరు బయర్స్ కూడా త్వరితగతిన ఇల్లు కట్టడం స్టార్ట్ చేయడానికి, హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి కావాల్సిన వసతులు అన్నీ కూడా కల్పిస్తాం. అలానే అక్కడ ఉన్న లేఅవుట్ ప్లాన్ కానీ అక్కడ ఉన్న రోడ్డు విడ్త్స్ అవి కూడా పరిశీలించడం జరిగింది. ఇవన్నీ మౌలిక వసతుల్ని పెంచడానికి కానీ మిగతా సదుపాయాలను కల్పించడానికి కానీ నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తరఫున చేయాల్సిన పనుల్ని కూడా త్వరితగతిన ఫినిష్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. అలానే ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ కూడా ఫైవ్ థౌజండ్ వరకు ఇప్పుడు ఆల్రెడీ నిర్ణయించిన ప్రైస్ ఉంది. మిగతా ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా డెవలప్ చేసి అవి కూడా కంప్లీట్గా సేల్ చేసి వాటిలో ఉన్న బయర్స్ అందరికీ కూడా మంచి మౌలికమైన సదుపాయాలు కల్పించడానికి కూడా కృషి చేస్తాం. Thank you.
Work జరిగింది ఫిఫ్టీ పర్సెంట్ కూడా జరగల. ఇప్పుడు దాని మీద ఎలా చేస్తారు సార్ మీరు?
ఫిఫ్టీ పర్సెంట్ కూడా క్వాలిటీ లేదు.
క్వాలిటీ లేదు, అసలు వర్క్ జరగలేదు. దాని మీద ఏమైనా విజిలెన్స్ కమిషన్ కానీ లేకపోతే వాళ్ళ మీద ఏమైనా చట్టపరంగా చర్యలు ఏమైనా తీసుకుంటారా మరి ఎట్లా?
ఓకే అంటే అంటే దాని గురించి మా మంత్రి గారు నారాయణ గారితో, కలెక్టర్ గారితో, మా వీసీ గారు అందరం కూర్చొని మాట్లాడుకొని ఒక నిర్ణయం. అంటే నాకైతే అధికారం ఉంది, కానీ నాకన్నా పెద్దలు మంత్రి గారు ఉన్నారు, ఆయన తర్వాత ఇంకా పెద్దలు ఒక మంచి ప్రజా కలెక్టర్ గారు ఉన్నారు, అదే రకంగా మా మా ప్రజా వీసీ గారు ఉన్నారు. అందరూ చర్చించుకొని ఎలా చేయాలో తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఎలా తీసుకోవాలి.
అలాగే మీకు కావలితో అనుబంధం ముప్పై సంవత్సరాల నుంచి ఉంది.
ఇక్కడ ఉండే స్టూడెంట్స్తో కూడా మీకు అనుబంధం ఉంది. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నుడా చైర్మన్గా వచ్చిన తర్వాత కొన్ని పట్టుదలతో అతను చెప్పిన దానికి కమిట్మెంట్ కరెక్ట్గా ఉంటుందని ఎన్ని రోజుల్లో ఈ లేఅవుట్ని, ఎంఐజీ లేఅవుట్ని పూర్తి చేయగలరు
ఎంతో కాలం ఉండదు వీసీ గారు,
సార్? గత ప్రభుత్వం చేస్తామని చెప్పారు.
అంటే ఒక ఆరు నెలలు అనుకోండి, సిక్స్ మంత్స్ బిలో. మా వీసీ గారు కూడా అడిగాను ఒక మాట, ఎందుకంటే నాకు ఆఫీసర్ ఆయన, ఆయన కూడా అడగాలి. నాకైతే మూడు నెలలు చేయాలనుంది, సిక్స్ మంత్స్ బిలోనే పూర్తి చేసి అందమైన లేఅవుట్ని మీకే చూపిస్తాం, మీకే అప్పగిస్తాం.
సార్ సార్ ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది ఎకరాలు సార్, నూట ఇరవై ఎనిమిది ఎకరాల అక్రమ లేఅవుట్లు ఉన్నాయని ఇక్కడ అధికారులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
అక్రమ లేఅవుట్ కదా, గవర్నమెంట్ ల్యాండ్
అదే గవర్నమెంట్ ల్యాండ్ కానీ, ఈ శ్మశాన వాటికలు కానీ, కాలువలు కానీ మొత్తం ప్రభుత్వానికి సంబంధించి రిలేటెడ్ అన్ని
గవర్నమెంట్ భూమి ఆక్రమించారు.
వాటి విలువ
నూట ఇరవై ఎనిమిది ఎకరాలు ఉన్నాయి అని గుర్తించామని అధికారులు ప్రెస్ మీట్ పెట్టారు,
వాటి విలువ ఏడు వందల కోట్లు అని కూడా చెప్తారు.
చెప్పారు.
ఓకే
అయితే అప్పుడప్పుడు అంటే ప్రజల్లో వస్తున్న విషయం ఏంటంటే మొక్కుబడిగా ఒక జేసీబీ తీసుకుపోవటం, ఆడ తట్టడం, అయ్యా మేము తట్టామని చెప్పటం, ఈ తప్ప ప్రభుత్వ స్థలాలు గుర్తించిన తర్వాత ఒక బోర్డులు వేసి ఇది మాది, ఎవరన్నా అడుగు పెడితే శిక్షలు ఉన్నాయి అనే సంకేతాలు ఇవ్వటం లేదు. ఎందుకని
సార్, ఇప్పుడే మీకు చెప్పాను నేను, ఒక సెంటు ప్రభుత్వం భూమి ఉన్నా క్షమించేది లేదు. అందుకే నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారితో చర్చించి ఎలా చేయాలో, ఆ భూమిని ప్రభుత్వం ఎలా స్వాధీనం చేసుకోవాలో మరొకసారి కావ్య కృష్ణారెడ్డి గారితో మాట్లాడి దాని మీద కఠిన నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తాను.
ఉంటే రెండు రూపాయలు వడ్డీ వేసి వాళ్ళకి అప్పచెప్పాలని మీరు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నారు.
ఓకే అండి, నేను ఇంటర్వ్యూలో ఏం చెప్పానంటే, ఆ రోజు నారాయణ గారు ఒక కమిటీ వేశారు, అంటే త్రీ మ్యాన్ కమిటీ. జిల్లాలో ఎన్ని అక్రమాలు ఏమంటారు చూడాలని రెండు వందల ముప్పై ఏడు ఇచ్చారు. నేను చెప్పాను రెండు వందల ముప్పై ఏడు కావలి నియోజకవర్గంలో ఉన్నాయి, నెల్లూరు జిల్లాలో ఎన్ని ఉన్నాయో వాటిలో సగం కావలి నియోజకవర్గంలో ఉన్నాయి. అవి కొట్టినోళ్ళు ఎలా చేస్తారని ప్రశ్నలు అడిగితే, ఆడు కొన్నోళ్ళు ఏం కావాలని అడిగితే, నిజంగా నా బోర్డు కొనుంటాడండి, నేను బాధపడతానండి. ఆ కొన్న వ్యక్తికి ఏం చేయాలంటే, ఎవరైతే అమ్మారో అమ్మినోళ్ళు రెండు రూపాయలు వడ్డీతో తిరిగి చెల్లించాలండి. వాళ్ళు బాబు సొమ్మ అంటే గవర్నమెంట్ స్థలం వేసుకుని అమ్ముకునే దానికి వాళ్ళు బాబు సొమ్ము అని అడుగుతున్నా. నా కాడ కూడా చాలా మంది రకరకాలుగా వచ్చారు, రకాలు పంపించారు నాతో మాడాలని. నా వాకిట్లో అడుగు పెట్టేదానికి కూడా లేదన్నారు. ఎందుకంటే గతంలో మీకు తెలుసు, ఈ కావలిలో పార్టీ ఓడిపోయిన నెలకి ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ నెలలో నేను ఒక్కడే వచ్చి ఎంతమందిని బయటికి లాగారో మీకు తెలుసు. ఆ రోజు నేను మర్చిపోలేదు. ఇది కక్ష సాధింపు అయితే కాదండి, ప్రభుత్వ భూమి ప్రభుత్వానికే రావాలి. ఏ ప్రజలు కొని మోసపోయారో ఆ ప్రజానికానికి ఎవరైతే మోసం చేసి అమ్మారో ఆ స్థలం డబ్బులతోటి రెండు రూపాయల వడ్డీతో తిరిగి చెల్లించే వరకు వాళ్ళు పోరాటం చేయమనండి. వాళ్ళతోటి నేను నిలబడతానని కూడా తెలియజేస్తున్నాను.
సార్ కాళ్ళు
ఎవరికి ఎవరికి లొంగే ప్రశ్నే లేదు. ఏదైనా కూడా ఎమ్మెల్యే గారితో చర్చించిన తర్వాతే నిర్ణయం ఉంటుంది.
కావాలి అన్ని.
జిల్లాలో అందరికన్నా ఎమ్మెల్యేల కన్నా ఆయనే ఎక్కువ కొట్టాడు. ఆయన జేసీబీ తీసుకుపోవటం కాదు, చాలా వరకు కావలి ఎక్కువ లేవట్లు కొట్టింది మాత్రం కృష్ణారెడ్డి గారే. వారినైతే అభినందిస్తున్నా. ఇంకా మిగిలి ఉండే మాత్రం అదే మీకు ఇప్పుడు చెప్పాను, అక్రమ లేఅవుట్లు రేపు ఎమ్మెల్యే గారితో చర్చించి ప్రభుత్వ భూములతోటి అక్రమ లేఅవుట్లు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి దాని మీద కఠిన నిర్ణయాలు తీసుకుంటాం. తీసుకునేటప్పుడు ఎవరైనా కొనుగోలుదారులు నష్టపోతే ఎవరైతే మోసం చేసి అమ్మారో వాళ్ళ దగ్గర రెండు రూపాయలు వడ్డీతో వసూలు చేయమని వాళ్ళు కోరుతున్నా. వాళ్ళ పక్షాన్ని నేను నిలబడదని సిద్ధం. నేను మాటిస్తే ఎట్లుంటుందో మీ అందరూ బాగా తెలుసు. నేను వస్తే అడుగు ముందుకేస్తే వెనక్కి వేయనని మీకు తెలుసు. దయచేసి అర్థం చేసుకోండి. మీ కోఆపరేషన్ కావాలి తప్పకుండా. I love కావాలి అంటే దయచేసి, ఎందుకంటే ప్రెస్ వాళ్ళు నేను చెప్పిందే రాయండి. కొంత కొంత మారుస్తున్నారు. నిన్న నేను నెల్లూరులో I love Nellore అనే అనేటువంటి ప్రెస్ పెట్టాను. అంటే I love Nellore, I love Kavali, I love Udayagiri, I love Sarvepalli, I love Kovur, I love Nellore rural, I love Sarvepalli, అలా ఏ కాన్స్టిట్యున్సీ ఉంటే ఆ బోర్డు పెట్టమని. అంటే ఒక మార్పు రావాలి. ఈ దేశం మనది, ఈ రాష్ట్రం మనది, ఈ నెల్లూరు జిల్లా మనది, ఈ ఊరు మనది. ఇది తిక్కన్న పుట్టినటువంటి జిల్లా అండి. భారతాన్ని నైంటీ పర్సెంట్ తెలుగులో అనువాదం చేసిన జిల్లా ఇది. అది అని ప్రెస్ మీట్ పెడితే ఒక ఆయన అడిగాడు, సార్ ఆత్మకూరు బస్ స్టాండ్ ఏమైనా మారుస్తారా అని. లేదండి, మొన్న ఎమ్మెల్యే గారు కూడా కోరుకుంది, దాంట్లో షుగర్ ఫ్యాక్టరీలో మేము రుణాలు ఏమిటి వేయాలనుకుంటున్నాం, అది చాలా ప్రాబ్లమ్స్ ఉంది, అది కానీ తీరితే తప్పకుండా వేస్తాం. ఎమ్మెల్యే గారు కూడా మొన్న అన్నారు, ఆడికి మనం ఆత్మకూరు బస్ స్టాండ్ ఆడికి మార్చాలా పది ఎకరాలు పెడితే బాగుంటుందేమో అని ఎమ్మెల్యే గారు గారు అన్నారు. నారాయణ గారు కూడా కొంత దాని మీద ఆలోచన ఉందని ఒక్క ప్రశ్నని జవాబు చెప్పారు. అది ఆఫ్ the record అన్న. ఏంటి ఒక ఆయన ఒక దాంట్లో హెడ్డింగే పెట్టారు ఆత్మకూరు బస్ స్టాండ్ తరలింపు అని. ఏంటండి నేను పెట్టింది I love Nellore, Atmakur bus stand తరలింపు అంటే అది నా ఒక్కడిదే. మంత్రి గారు ఉండాలి, కలెక్టర్ గారు ఉండాలి, ఇద్దరు మంత్రులు జోక్యం చేసుకోవాలి, ఎమ్మెల్యేలు అందరూ ఒప్పుకోవాలి, ప్రయత్నం అని చెప్పాను. దాన్ని హెడ్డింగ్ పెట్టేశారు. అసలు I love I love Nellore పోయి అసలు I love Nellore అనే స్లోగను తెచ్చింది నేను ఈ రాష్ట్రంలో ఫస్ట్.
ఫస్ట్ నుడా చైర్మన్గా ఉన్నప్పుడు నెల్లూరు చెరువు దగ్గర నెక్ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ పెట్టినప్పుడు I love Nellore అని బెంగళూరులో చూశాను. నా నెల్లూరులో ఏదో పెట్టకూడదని పెట్టినప్పుడు కొన్ని వేల మంది ఫోటోలు తీసుకున్నారండి. ప్రభుత్వం మారంగానే I love పోయింది, నెల్లూరు పోయింది, ఎట పోయింది. అట్లా ఇప్పుడు ప్రతి ఊర్లో ఒక అవేర్నెస్ తేవాలనుకుంటున్నాం. అంటే ముందు మన మాతృభూమిని మనం ప్రేమిస్తే అవతల మన తల్లిదండ్రులు ప్రేమించినంత గొప్ప.